ముజఫర్ నగర్ ఉర్దూ హైస్కూల్లో పెండింగ్లోఉన్న తరగతి గదుల నిర్మాణం పూర్తి చేయాలి. ముప్పై రెండవ వార్డు ముజఫర్ నగర్ లోని జిల్లా పరిషత్ ఉర్దూ ఉన్నత పాఠశాలలో గత ప్రభుత్వం నాడు నేడు సర్వశిక్ష అభియాన్ ఫేజ్ టూ కింద ఉర్దూ స్కూల్ అదనపు తరగతి గదుల నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయడం జరిగిందని, దానివల్ల తరగతి గదుల నిర్మాణం ప్రారంభించి బేస్ మట్టం వరకు కట్టి వదిలివేశారన్నారు. గదుల నిర్మాణం వెంటనే పూర్తి చేయాలని సిపిఎం పార్టీ నాయకులు కె సుధాకరప్ప, పాఠశాల కమిటీ చైర్మన్ ఎస్ ముక్తియార్ ఈ రోజు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాషకు ఫిర్యాదు చేశారు.
నా పేరు సుధాకర్ అప్ప, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు. అట్లాగే ఉర్దూ హై స్కూల్ ముజఫర్ నగర్ చైర్మన్ ముక్తార్ బాషా. మేము ముజఫర్ నగర్లో హై స్కూల్ నడుస్తుంది, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉర్దూ. దీనికి సంబంధించి ఇప్పుడు అప్గ్రేడ్ అయింది హై స్కూల్. అవి మూడు రూములే ఉన్నాయి. నూట రెండు వందల మంది పిల్లలు ఉన్నారు. మూడు రూములకు రెండు వందల మంది పిల్లలకు ఏమాత్రం సరిపోవడం లే. పోయిన రెండు సంవత్సరాల కిందట సర్వశిక్ష అభియాన్ కింద ఫేజ్ టూ లో బిల్డింగ్ శాంక్షన్ అయింది. అది బేస్మెంట్ వరకు కట్టినారు, దాన్ని ఆపేసినారు. ఇంతవరకు కూడా పూర్తి కాలే. ఇప్పుడే కలెక్టర్ గారిని కలిసి రావడం జరిగింది. ఆయన కలిస్తే ఇంకా శాంక్షన్ కాలేదు, డబ్బులు శాంక్షన్ అయితే వెంటనే నిధులు విడుదల చేస్తామని చెప్పినాడు. ఎందుకంటే మేము చెప్తున్నాము, ఈ నాడు నేడు కింద చాలా స్కూళ్ళు పెండింగ్ ఉన్నాయి. మరి అవన్నీ కూడా మీరు చూసి ఈ స్కూల్ బిల్డింగ్స్ కు నిధులు మంజూరు చేస్తే ఆ పిల్లలంతా కూడా బాగా చదవడానికి వీలవుతుంది. ఇప్పుడు వచ్చిన పిల్లలంతా కూడా చెట్ల కింద వరండాలో కూర్చుంటున్నారు. అందుకోసం మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిఓ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే ఆ స్కూల్ పెండింగ్ ఉన్న బిల్డింగ్ కు నిధులు శాంక్షన్ చేసి దాన్ని పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కె సుధాకర్ అప్ప, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు.